Hello guys, welcome back to my channel. This is Shweta Ravindra. Hope you all are doing great. So మా అత్త మామ వాళ్ళు ఊరికి వెళ్ళారని చెప్పాను కదా, ఫర్ 15 days. So వాళ్ళు వచ్చేసారు రిటర్న్, కార్లో వచ్చారు. నేను చాలా సామాన్ తీసుకొచ్చారు. ఆ రోజు సండే కాబట్టి కుక్ కూడా రాలేదు. So we thought of taking them to somewhere out for breakfast. మా మావయ్య గారు ఏదో పని ఉండి బయటకు వెళ్ళిపోయారు, మార్నింగ్ మీటింగ్ ఉందని చెప్పేసి. సో మా అత్తయ్య, నేను, సమీర్ అండ్ దేవుబాయ్ చెప్పాను కదా, తను కూడా వచ్చాడు వాళ్ళని డ్రాప్ చేయడానికి. సో మేము నలుగురు వెళ్ళాము విత్ తక్ష్. ఒకటి ఇక్కడ హోటల్ ఉంటుంది, పాకశాల అని, పాకశాల హెరిటేజ్ అని ఒక హోటల్ ఉంటుంది. చూసారు కదా ఎంత సామాన్ తీసుకొచ్చారు, మ్యాంగోస్. అండ్ మా డాడీ రాయచూర్ నుంచి వితౌట్ పెస్టిసైడ్స్ వేసి చేసిన మ్యాంగోస్, మాగించిన మ్యాంగోస్ని తీసుకొచ్చారు. స్పెషల్లీ ఫర్ తక్ష్ కోసం పంపించారంట, ఫోన్ చేసి మరీ చెప్పారు. అందుకే తనకి తినిపిద్దామని చెప్పి నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను దాన్ని. ఎందుకంటే బయట పెడితే పాడైపోతాయి కదా, ఎందుకంటే దానికి పెస్టిసైడ్స్ ఏది పౌడర్ వాడిండరు, న్యాచురల్గా ఉంటాయి. ఇప్పుడు బజార్లో మీకు చాలా మామిడికాయలు పెస్టిసైడ్స్ వేసే కనిపిస్తాయి, అందుకే చాలా రోజుల వరకు అలాగే ఉంటాయి, ఏం అవ్వకుండా. అండ్ స్వీట్నెస్ కూడా ఉండదు అసలు. సో స్పెషల్లీ వాడి కోసం పంపించారు కాబట్టి తీసి పెట్టాము. ఫిగ్ రాయచూర్లో చాలా వెజిటేబుల్స్ బాగా దొరుకుతాయి, లైక్ కుకుంబర్ అక్కడ సన్నగా ఉంటాయి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ బండిలో దొరుకుతుంది కదా, కట్ చేసి ఇస్తారు, అవి మాత్రమే దొరుకుతాయి ఇక్కడ. కాకపోతే అక్కడ చిన్న చిన్నవి బాగుంటాయి, డైరెక్ట్గా అలాగే తినేసేయచ్చు. అండ్ ఇక్కడ చూసారు కదా, మేము నలుగురు కార్లో వెళ్తున్నాము పాకశాల హెరిటేజ్ అని. అది ఒక సైన్స్ ఎగ్జిబిషన్ లాగానే ఉంటుంది అక్కడ, ఎందుకంటే అక్కడ చాలా షో పీసెస్ అవన్నీ ఉంటాయి. హెరిటేజ్ అని పేరు ఉంది కదా, సో అవన్నీ ఓల్డ్ ట్రెడిషన్. సో ఈ టాయ్స్ పట్టుకున్నాడు కదా తక్ష్, అంబులెన్స్ అది వాళ్ళ ఆయి అంటే మా అత్తమ్మ వాళ్ళు రాయచూర్ నుంచి తీసుకొచ్చారు. రాయచూర్ నుంచి ఒకటి డబల్ సైకిల్ తీసుకొచ్చారు. డబల్ సైకిల్ అంటే ముందు వెనక ఇద్దరు పిల్లలు కూర్చోవచ్చు, ఒకరు డ్రైవ్ చేస్తుంటే ఒకరు వెనక కూర్చునేలాగా. మా అత్తమ్మ చాలా రోజుల నుంచి అది వెతికేది, ఇక్కడ ఎక్కడ దొరకలేదు. ఆన్లైన్లో కూడా అంత క్వాలిటీ బాగుంటుందో లేదో అని తీసుకురాలేదు వాళ్ళు. సో అక్కడ వస్తూ ఉంటే గద్వాల్లో దొరికిందంట ఒక షాప్లో, దాన్ని తీసుకొచ్చారు. చాలా కాస్ట్లీ అయ్యింది, కానీ క్వాలిటీ కూడా అంతేం బాగాలేదు. అన్ని దగ్గర షార్ప్ నట్స్ అవన్నీ అలాగే ఉన్నాయి, తగిలించుకునే చాలా ఛాన్సెస్ ఉన్నాయి పిల్లలకి. కాకపోతే వాళ్ళు తెచ్చారు కదా, వాళ్ళకు ఇంకా ఏమి అనకుండా మేము కూడా ఏమనలేదు, వాళ్ళు ఆడుకుంటూనే ఉన్నారు బాగానే. కొంచెం కేర్ఫుల్గా ఆడిపించాలి అంతే. సో ఇదే చూసారా, చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఈ ప్లేస్, పాకశాల హెరిటేజ్ అని కనకపుర రోడ్ సైడ్ వస్తుంది ఇది. చాలా ట్రెడిషనల్గా ఉంటుంది. ఇక్కడ ఫిషెస్ ఉంటాయి, స్టోన్ వర్క్ చాలా ఉంటుంది ఇక్కడ, స్టోన్స్ని తో చేసిన ఆర్ట్ క్రాఫ్ట్స్ అవన్నీ. అండ్ పెయింటింగ్స్ అయితే చాలా లైఫ్ సైజ్ పెయింటింగ్స్ ఉన్నాయి ఇక్కడ, తాంజావూర్ పెయింటింగ్స్ అంటారు కదా అలాంటివి చాలా బాగున్నాయి. కానీ కాస్ట్ మాత్రం పిక్చర్ వేసిపోతుంది అసలు, చాలా ఎక్కువగా ఉన్నాయి. చిన్న బుద్ధ విగ్రహం అడిగాం మేము కొందామని చెప్పి, సో నార్మల్గా అది బయట కొన్న, మా ఇంట్లో చాలా ఉన్నాయి అలాంటివి, 2-3 ఉన్నాయి గిఫ్ట్స్ వచ్చినవి, రిలేటివ్స్ వాళ్ళు ఇచ్చినవి. సో అది మేము ఒకసారి నాగ్పూర్ వెళ్ళినప్పుడు తీసుకొచ్చాము. 1000 రూపీస్ సంథింగ్ ఉంది అంతే. కానీ ఇక్కడ చూస్తే 3000 ఉంది, triple the rate. And quality బాగానే ఉన్నాయి, కాకపోతే ఫేస్ షేప్ అంతగా నచ్చలేదు మాకు. పర్లేదు ఓకేష్గా నుండే, కానీ కాస్ట్ మాత్రం బాబోయ్ డబల్ ట్రిపుల్ రేట్ పెట్టేశారు. వాళ్ళకు కూడా మెయింటెనెన్స్ కోసం కావాల్సిందే కదా. అండ్ అరేంజ్మెంట్ అయితే చాలా బాగా చేశారు ఈ షో పీసెస్ని మొత్తం. ఇలా చూస్తున్నారు కదా, అక్కడ పెయింటింగ్స్, ఫ్లవర్స్, ప్లాంట్స్ అన్నీ న్యాచురల్గా వుడ్తో చేసినవి, ఇంటీరియర్ అంతా బాగుంది. ఇన్ కేస్ మీరు ఏదైనా ఓల్డ్ స్కూల్ టైప్, మీకు ఫ్యాన్సీగా కాకుండా ఓల్డ్ హెరిటేజ్ లాంటి ప్లేసెస్ ఇష్టమైతే మీరు ఇక్కడికి రావచ్చు తీసుకోవడానికి. ఇది ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కూడా చాలా బాగుంటుంది, సర్వీస్ కూడా చాలా బాగానే ఉంటుంది. మేము బ్రేక్ఫాస్ట్ కాంబో తీసుకున్నాం, మీకు ఫస్ట్లో చూపించాను కదా. సో ఆ కాంబో ప్లేట్ వచ్చేసి దాంట్లో ఇడ్లీ, వడ, దోశ, ఉప్మా అండ్ సిరా ఉంటాయి. చట్నీ మీకు సాంబార్ ఎన్ని కావాలంటే అంత ఇస్తారు. సో డోర్స్ చూసారా పాతకాలంలో ఎంత బాగున్నాయో ట్రెడిషన్గా. ఇక్కడ స్టోన్స్తో చేసినవి చూసారా. ఈ పెయింటింగ్ రాధా, సత్యభామ, సరస్వతి, ఇంకా ఎలిఫెంట్స్, వెంకటేశ్వర స్వామి, లక్ష్మి, అలాంటివి చాలా చాలా బాగున్నాయి. ట్రేస్, వుడెన్ ట్రేస్, ఇది ఒక షో పీస్. వుడ్తో చేసిన సోఫాస్ కూడా ఉన్నాయి. నాకు న్యాచురల్ ఫినిషింగ్ వచ్చింది దానికి, వాళ్ళు ఏం పెద్దగా దాన్ని రీమోడిఫై చేయలేదు. Ducks, birds, brass item, metal item, ఇలా మీరు పెద్ద పెద్ద షోరూమ్స్లో చూస్తారు కదా యూజువల్లీ, అలాంటివి ఇక్కడ ఉన్నాయి. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఇవే ఉన్నాయి. మోస్ట్లీ సేల్ అవ్వలేదో లేకపోతే సేల్ అయిన తర్వాత మళ్ళీ వాళ్ళు తీసుకొచ్చి ఇవే పెట్టారో తెలీదు. కానీ లాస్ట్ టైం వచ్చినప్పటికి ఇప్పటికి సేమ్ అవే పీసెస్ ఉన్నాయి, అసలు ఏమీ చేంజ్ అవ్వలేదు. మోస్ట్లీ కాస్ట్ ఎక్కువ అయిన వల్ల దీన్ని ఎవరు తీసుకోరు అనుకుంటా. లేకపోతే షోరూమ్స్ ఉంటాయి కదా పెద్ద పెద్ద వాళ్ళు, వాళ్ళు మాత్రమే పెట్టుకోగలరు దీన్ని. ఇంట్లో అయితే పెట్టలేము. ఇంట్లో పెట్టాలంటే కూడా ప్యాలెస్లా ఉండాలి ఇల్లు, అంత ప్యాలెస్లో ఎవరిది ఉంటుంది. సో మచ్. చూడండి, అది గణేష్, సరస్వతి అండ్ లక్ష్మి ఫోటో ఎంత పెద్దగా ఉందో లైఫ్ సైజ్. ఇవి చిన్న చిన్న ఐడల్స్, పెద్ద స్వాన్ ఉండేది అక్కడ. అండ్ ఇది ఎంత పెద్ద ఫోటో ఫ్రేమ్స్ ఉన్నాయి. తాంజావూరు పెయింటింగ్స్ అంటారు కదా, గోల్డ్తో వచ్చింది, అలాంటివి ఉన్నాయి. ఇక్కడ సాయిబాబా విగ్రహం కూడా ఉంది, కానీ ఫేస్ అంత కళగా లేదు. ఎంత మేము ఎక్స్పెక్ట్ చేస్తామో అంత కళగా లేదు. అందుకే నేను ప్రైస్ కూడా చూడడానికి పోలేదు దాన్ని, ఆ ఐడల్ది. సో ఇక్కడ చిన్న చిన్న దియాస్, గంటలు, ఇంకా చిన్న బొమ్మలు అవన్నీ ఉన్నాయి. కాకపోతే అన్నీ ట్రెడిషనల్ వైజే ఉన్నాయి. ఇక్కడ పెట్టిన అరేంజ్మెంట్ నాకు చాలా నచ్చింది.
ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే అక్కడ జస్ట్ ఫ్యాన్స్ ఉన్నాయి, ఏసీ లేదు. చాలా అంటే చాలా వేడి అయిపోయింది. బయటికి రాగానే బయట గాలి తిని అబ్బా ఎంత బాగుందో అనిపించింది. లోపల మాత్రం చాలా సఫోకేటెడ్ ఫీల్ అయ్యాము. జస్ట్ ఫ్యాన్స్ మాత్రమే ఉన్నాయి, పెద్దగా గాలి ఏం రాలేదు. సో మీరు వెళ్ళాలనుకుంటే కనుక 8:30 9 o'clock అంతా వెళ్ళిపోండి. పాకశాల హెరిటేజ్ అని మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే మీకు ఈ లొకేషన్ కనిపిస్తుంది. సో చాలా వేడిగా అనిపించింది అంతే. ఇంకా ఎవ్రీథింగ్ is good. AC ఏం పెట్టలేదు ఈ హోటల్కి. సో యా, ఇంకా మొత్తం అంతా తిరిగి చూసేసుకున్నాము. తర్వాత వెళ్ళి breakfast వచ్చింది టేబుల్కి అని చెప్పిన తర్వాత మేము వెళ్ళి టేబుల్ మీద కూర్చొని breakfast తినేసాము. ఇక్కడ చూసారా ఇడ్లీ, వడ, ఇంకా దోశ రాలేదు అప్పటికి. దోశ మసాలా దోశ అయినా మసాలా దోశ, ప్లెయిన్ దోశ కావాలంటే ప్లెయిన్ దోశ ఇస్తారు మీకు. మేము నలుగురు వచ్చి ఇక్కడ తింటున్నాము. టేస్ట్గానే ఉంది. మొత్తం సిరా అయితే చాలా నచ్చింది నాకు, పైనాపిల్ ఫ్లేవర్. ఉప్మా నాకు తిననీకి అవ్వలేదు, ఎందుకంటే అప్పటికే ఫుల్ అయిపోయింది నా పొట్ట మొత్తం. సో ఉప్మా జస్ట్ టేస్ట్ చేశాను, బాగానే ఉంది. అండ్ ఇక్కడ తక్షు అయితే మొత్తం ఆడుకుంటున్నాడు. అక్కడ స్టోన్ ఫ్రాక్స్, స్టోన్ ఫిషెస్ అన్నీ ఉన్నాయి. సో తను బాగా ఆడుకుంటున్నాడు అక్కడ, ఫుల్గా ఎంజాయ్ చేశాడు. ఫుల్ టైర్డ్ అయిపోయి ఇంటికి వచ్చి పడుకునేసాడు. నేను కూడా అక్కడ లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా అవే ఫిషెస్ ఉన్నాయి, అలా నల్లగా ఉంటాయి కదా, మరి అంత అట్రాక్టివ్గా ఏం లేవు ఆ ఫిషెస్. కాకపోతే తక్ష ఆడుకుంటాడని అక్కడ కూర్చొని నేను చూపిస్తున్నాను వాడికి, ఇక్కడ ఫిషెస్ బాగున్నాయి కదా అని. అండ్ సో యా, ఇంతే ఇప్పటికి vlog అండి.
మేము ఇంకా పార్సల్ తీసుకొని వచ్చేసాము. మా బాబా వాళ్ళకి ఆకలి అవుతుందంటే పార్సల్ తీసుకొని ఇంటికి వెళ్ళి వాళ్ళకి ఇచ్చేసాము. తక్ష పడుకున్నాడు. That's it for today's vlog. Thank you for watching. Please like, share and subscribe to my channel. Thank you. Bye.